Welcome to I B T V. Nellore జిల్లా Udayagiri నియోజకవర్గం Duttalur మండలంలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే KakarlaSuresh ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముఖ్యమంత్రి నారా ChandrababuNaidu, డిప్యూటీ సీఎం PawanKalyan ఆధ్వర్యంలో నిరుపేదలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా రేషన్ సరుకులు అందించాలనే ఉద్దేశంతో ఈ పథకం ప్రారంభమైందని తెలిపారు. గత ప్రభుత్వంలో నల్ల రేషన్ బియ్యం అక్రమ రవాణా ఎక్కువైందని, అలాంటి లోపాలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ఈ పథకం ద్వారా ప్రతి కుటుంబానికి సరుకులు పారదర్శకంగా చేరేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. అధికారులను కఠినంగా వ్యవహరించమని ఆదేశించారు. రేషన్ సరుకులు దారి మళ్లిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో TDP నాయకులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు. స్మార్ట్ రేషన్ కార్డులు అందుకోవడంతో ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు.
యనమల గీతాంజలి.
మా ఇట్లా తిరగండి అమ్మా, అటు పక్క వెళ్ళండి. ఇప్పుడు చూడండి సార్.
అదేవిధంగా సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు ఎంతో వ్యయంతో మనకు న్యూ స్మార్ట్ రైస్ కార్డ్స్ అనేది ఉండాలనే ఉద్దేశంతో కష్టపడి ఎంతో వ్యయం వెచ్చించి కూడా ఈ కార్యక్రమాన్ని మనకు ప్రారంభించుకున్న దానికి.
ఎన్నో కార్యక్రమాలు ఈ రోజున మనం చేసుకొని ముందుకెళ్తా ఉన్నాము. దాదాపుగా మనం ninety eight ninety nine percent తొలి అడుగు ప్రోగ్రాం చేశాము. ప్రతి ఇంటికి మనం వెళ్ళడం జరిగింది, మన నాయకులు వెళ్ళడం జరిగింది. నేను వెళ్ళాను. ముందుగా నాయకులందరికీ కూడా నా అభినందనలు తెలుపుతా ఉన్నా, కృతజ్ఞతలు. ప్రతి ఇంటికి కూడా మన కార్యకర్త అవ్వచ్చు, మన బూత్ ఇన్ఛార్జ్ అవ్వచ్చు, యూనిట్ ఇన్ఛార్జ్ అవ్వచ్చు, అలాగే అధికారులు అవ్వచ్చు, తొలి అడుగు కార్యక్రమం కింద ప్రతి ఇంటిని గడుపు గడప తొక్కడం జరిగింది. అందరం కూడా ఆనందంగా వాళ్ళే ముందుకొచ్చి చెప్పే సందర్భం ప్రతి ఒక్కటి కూడా. కొన్ని ఎగ్జాంపుల్స్ చూసుకుంటే Udayagiri నియోజకవర్గంలో Udayagiri మండల Udayagiri టౌన్లో నేను వెళ్ళినప్పుడు కొన్ని ముస్లిం కుటుంబాలు, వారు ఆరుగురు ఏడుగురు పిల్లలు ఉన్న కుటుంబాలు కొన్ని, నలుగురు పిల్లలు ఉన్న కుటుంబాలు కొన్ని, అలాగే మన వేరే చోట కూడా కొంతమంది మాకు డెబ్బై రెండు వేలు పడ్డాయి తల్లికి వందనం.
సంవత్సరంలోనే సుమారమి కోటి డెబ్బై లక్షల కుటుంబాలకు ఈరోజు స్మార్ట్ కార్డులు ఏర్పాటు చేశారు. మన మండలానికి వస్తే ఎనిమిది వేల పైచిలుకు కుటుంబాలకు స్మార్ట్ కార్డులు ఈరోజు ఇస్తున్నారు. కొత్తగా కూడా నూట ఇరవై దాకా వచ్చాయి. అవి జూన్ వరకు ఇచ్చారు. ఆ జూన్ తర్వాత ఏర్పాటు చేసినవి కూడా మరలా మన తహసీల్దార్ గారు, వారి సిబ్బంది కొత్త వాళ్ళందరూ కూడా ఇస్తారు. ఈ యొక్క స్మార్ట్ కార్డు మరి అవన్నీ కూడా మరలా మీరు పాత కార్డులు తీసుకుని పోతే పేపర్ షాపుల్లో ఇవ్వరు. అందుకని ఎవరన్నా బయట ఉన్నా.